జగన్ లోటస్ పాండ్ లో అక్రమ కట్టడం కూల్చివేత. ఆంధ్రప్రదేశ్లో తిరిగి అధికారం ఖాయమని భావించిన జగన్ కు భారీ పరాజయం మిగిలింది. కేవలం 11 స్థానాలకే వైసీపీ పార్టీ పరిమితమైంది. ఈ ఓటమి తర్వాత వరుసగా పార్టీ నేతలతో జగన్ సమీక్షలు చేస్తూ భవిష్యత్తుపై భరోసా కల్పిస్తున్నారు. ఈ టైంలోనే జగన్ నివాసం లోటస్ పాండ్ ప్రాంగణంలో అక్రమ కట్టడాలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేయడం సంచలనంగా మారుతుంది. జగన్ ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్లో ఇదే ప్రాంగణంలో నివాసం ఉండేవారు. అక్కడే పార్టీ వ్యవహారాలు పర్యవేక్షించేవారు. 2019 ఎన్నికల ముందు తాడేపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుని ప్రస్తుతం అక్కడే ఉంటున్నారు. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో షర్మిల, విజయమ్మ కుటుంబ సభ్యులు ఉంటున్నారు. చివరిసారిగా జగన్ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ను పరామర్శించేందుకు వచ్చినప్పుడు చివరిసారిగా లోటస్ పాండ్కు వెళ్లారు. అక్కడ తల్లి విజయమ్మతో సమావేశమయ్యారు. అక్కడ కొంతమేర రోడ్డు ఆక్రమించి నిర్మాణాలు చేసినట్టుగా అభియోగాలు ఉండడంతో ప్రస్తుతం లోటస్ పాండ్లో అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేత మొదలుపెట్టారు. ఫుట్పాత్ ఆక్రమించి సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేసినట్టు గుర్తించిన గతంలోనే వీటిని తొలగించాలని నోటీసులు ఇచ్చారు. ఈరోజు జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేయడం సంచలనంగా మారింది. షర్మిల ప్రస్తుతం కాంగ్రెస్లోనే ఉండటం, తెలంగాణలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న విషయం ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతోంది. దీనిపై వైఎస్ కుటుంబ సభ్యులు ఎలా స్పందిస్తారో చూడాలి.